వచ్చి రెండు పోయినారు.
నిన్న 8:30 పోయిండు సార్ పొద్దున డ్యూటీకి. పోయి ఇంకా నిన్న పొద్దున ఫోన్ చేసిండు మాకు, ఊరికి రాండమ్మా గుడ్డలు తీసుకుందురు కానీ అని. నేను ఇంట్లో పని అయిపోయినాక మేము సోమవారం వస్తలేయా అని చెప్పిన. సరే అట్టయితే అన్నాడు, ఫోన్ పెట్టేసిండు. తర్వాత ఇవాళ మధ్యాహ్నం ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి ఇంకా తాళం తీసి చూసేసరికి ఇవన్నీ ఇట్ట శిలాకాలంగా ఉన్నాయి. మళ్ళీ ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అమ్మ నాన్నకి అనేసరికి వాళ్ళ నాన్న మాట్లాడిండు. మేము అప్పుడు గుడ్డలు మడతేస్తున్నాం ఇంట్లో. ఏందా అంటే, నాన్న సొమ్ము పోయినాయి, ఇంట్లో డబ్బులు పోయినాయి నాన్న, 3 సేర్లు బంగారం, 2 ఉంగరాలు, మరి పిల్లగాడు ఉంగరం అవన్నీ పోయినాయి, ఇంట్లో చిల్లకాలంగా ఉన్నాయి, పోయి కేసు పెట్టేసిన
డబ్బులు కూడా.
డబ్బులు 50,000.
సారు, 50,000 డబ్బులు పోయినాయి అన్నాడు. సరేలే అని ఇంక మేము ఆడబారంగా ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చాక అబ్బాయి పోయినాడు, స్టేషన్ కాడికి పోయి కేసు పెట్టిండు. పోలీసులు వచ్చిండ్రు, ఇవన్నీ ఎంక్వైరీ చేసిండ్రు. ఇంక మేము ఆయన వాళ్ళు అడిగిండ్రు, ఏమేమి బంగారం పోయిందమ్మా అన్నారు. 3 సేర్లు బంగారం, నా నక్లీసు, 2 ఉంగరాలు, ముప్పావు సేరు ముప్పావు సేరు, పిల్లగాడిది ఒక ఉంగరం, పట్టాలు, కళ్యాణ ఉంగరం అయిపోయినాయి.